వైకాపా ఐదేళ్ల పాలనలో తిరుమల కొండపై జరిగిన అవినీతి అక్రమాలపై విజిలెన్స్ విచారణ వేగవంతమైంది. తితిదే పరిధిలోని ప్రతి విభాగాన్ని తనిఖీ చేస్తున్న అధికారులు అక్కడి సిబ్బందిని విచారిస్తున్నారు. ఆర్థికపరమైన అంశాలపై గతంలో తీసుకున్న నిర్ణయాలు, నిధుల విడుదలపై ఆరా తీస్తున్నారు. ఉద్యోగుల నుంచి సేకరిస్తున్న సమాచారాన్ని క్రోడీకరించి వారి వాంగ్మూలాలను రికార్డు చేస్తున్నారు. పదిహేను అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిన విజిలెన్స్ అధికారులు ముఖ్యమైన దస్త్రాలను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
కలియుగ వైకుంఠనాథుడు కొలువైన తిరుమలలో ఐదేళ్ల పాటు వైకాపా సాగించిన అడ్డగోలు దోపిడీపై కూటమి ప్రభుత్వం విచారణ ప్రారంభించింది. సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టాక శ్రీవారి దర్శనానికి వచ్చిన చంద్రబాబు ఐదేళ్ల అరాచక పాలనపై ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభిస్తామని ప్రకటించారు. వెనువెంటనే ఐదేళ్లుగా అన్నీ తానే వ్యవహరించిన అధికారి ధర్మారెడ్డిని తప్పించి తితిదే ఈవోగా శ్యామలారావును నియమించారు. విధుల్లో చేరిన ఈవో శ్యామలారావు భక్తులకు అందించాల్సిన సేవలపై దృష్టి సారించారు. ఆర్థికపరమైన అక్రమాలను నిగ్గు తేల్చేందుకు రాష్ట్ర విజిలెన్స్ విభాగం నుంచి ప్రత్యేకంగా ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఎస్పీ స్థాయి అధికారి కరీముల్లా షరీఫ్ నేతృత్వంలో వివిధ శాఖలకు చెందిన నలభై మంది అధికారుల బృందం తితిదేలో జరిగిన అక్రమాలపై విచారణ చేస్తోంది. విజిలెన్స్ అధికారుల తనిఖీలు, రికార్డుల స్వాధీనం, వాంగ్మూలాల సేకరణతో తితిదేలోని కీలక విభాగాల్లో పనిచేసిన ఉన్నతాధికారులు, సిబ్బందిలో కలవరం మొదలైంది. పూర్వ ఈవో ధర్మారెడ్డికి సన్నిహితంగా ఉండి కీలకంగా వ్యవహరించిన అధికారులు విజిలెన్స్ సోదాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వైకాపా హయాంలో ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి కమిషన్ల కోసం నిబంధనలు ఉల్లంఘించి ఇంజనీరింగ్ పనులకు నిధులు మళ్లించారన్న విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్ విభాగంపై విజిలెన్స్ బృందం ప్రత్యేకంగా దృష్టి సారించి సోదాలు చేస్తోంది. అవసరమైన పనులకే నిధులు కేటాయించారా, కమిషన్ల కోసం పనులు చేపట్టారా అన్న కోణంలో విచారణ జరుగుతోంది. ఇంజనీరింగ్ విభాగంలో కీలక స్థానంలో ఉన్న వారిని ప్రశ్నిస్తుండటంతో అధికారులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తితిదేలో విజిలెన్స్ బృందం పదిహేను అంశాలపై దృష్టి సారించింది. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు, వైకాపా నాయకులకు కేటాయించిన వీఐపీ బ్రేక్, ప్రోటోకాల్ దర్శనాలు, శ్రీవారి అన్నప్రసాదాలు, లడ్డూల తయారీ, ముడిసరుకుల కొనుగోళ్లు, ఎస్టేట్ విభాగం ద్వారా అతిథి గృహాల నిర్మాణం, దుకాణాల లైసెన్సుల రెన్యువల్స్, నగదు, బ్యాంకు లావాదేవీలు, డిపాజిట్లు, ఆభరణాల భద్రత, తితిదే ధర్మకర్తల మండలి సమావేశంలో టేబుల్ అజెండాగా చర్చించిన పనులకు నిధుల మళ్లింపు, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా సమకూరిన నిధుల వినియోగం వంటి వాటిని పరిశీలిస్తున్నారు. వైకాపా నేతలకు పరిమితికి మించి వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల కేటాయింపుపై విజిలెన్స్ బృందం విచారణ చేస్తోంది. తిరుమల ఈవో కార్యాలయంలో పలుమార్లు తనిఖీ చేసింది. ఇద్దరు ముఖ్య అధికారుల నుంచి వాంగ్మూలం రికార్డు చేసి టికెట్ల కేటాయింపునకు సంబంధించిన ఆధారాలను సేకరించినట్టు సమాచారం. ఆర్జిత సేవా టికెట్ల కార్యాలయం IT విభాగంలో సోదాలు నిర్వహించారు. ప్రభుత్వం మారిన వెంటనే రికార్డులను తారుమారు చేశారనే ఆరోపణలతో విజిలెన్స్ అధికారులు డేటా పొందినట్టు సమాచారం. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ కౌంటర్లను తనిఖీ చేసి నిధుల వివరాలు సేకరించారు. లడ్డూ, అన్నప్రసాదాల తయారీకి అవసరమైన ముడి సరుకుల కొనుగోలులో అనుసరించిన విధానాలు, నాణ్యతా ప్రమాణాల పరిశీలనపైన విచారణ చేపట్టారు. తితిదేలో అక్రమాలను నిగ్గు తేల్చేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక విజిలెన్స్ బృందానికి ప్రభుత్వం పదిహేను రోజుల కాలపరిమితి విధించినట్లు సమాచారం. క్షేత్రస్థాయిలో మరిన్ని అక్రమాలు వెలుగులోకి వస్తుండటంతో నిర్దేశించిన గడువును మరో రెండు వారాలు పొడిగించాలని విజిలెన్స్ ఉన్నతాధికారి ప్రభుత్వానికి లేఖ రాసినట్లు సమాచారం.